Hello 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 big fan bro.
మచ్చా, అది ఎవరు లేదు రా, ఇంకేందుకురా.
స్టార్టింగ్ ఎవరు రారురా, కొంచెం అట్లే పోతా ఉండాలా. ఫైవ్ జీ పడుతుంది కదా నీకు కూడా.
నాకు అన్లిమిటెడ్ ఉంది, నేను చూసింది నాకు. ఇది ఎట్లా స్టాప్ చేయాలంటే లైవ్?
లైవ్ స్టాప్ చేయాలంటే నువ్వు అంటే ఫుల్ రీఫ్రెష్ కొడతాను తెలుసు కదా. ఏ ఫేస్ పెట్టి ఏం కాదు.
ఏ నువ్వు అనగా నువ్వు పెట్టావా ఎరుగురా?
ఏ నా ఫేస్ కనిపిలే
లేదు, బ్లాంక్ వస్తుంది.
ఇప్పుడా?
ఇప్పుడు ఏం కనపడలే.
ఇప్పుడా?
ఇప్పుడు కూడా ఏం కనపడలే.
రే వస్తా ఉంది వాయ్, మెట్టుతోనే కొడతా.
నాకు నీ ఫేస్ చూపిలేదురా.
నీకు నెట్ రాలేదేమో, ఫేస్ బాగా కనిపిస్తుంది అది. ఓ my God Abid,
ఏయ్ అయ్యా Guru. వాడు అనుకుంటా ఉంటాడు, ఈ నా కొడుకు మూతి కూడా చూపించకుండా.
ఏం చేస్తున్నావు అబీద్? Hello hello.
ఏయ్ నువ్వు వీడియో చూపిరా గాండు, నువ్వు వీడియో రాలే.
రే ఇప్పుడు రా.
ఏయ్ ఆ షో లైవ్ వీడియో దగ్గర ఇది కొట్టరా ఫైవ్ నా కూడా.
రే లైవ్ లోనే పోతా ఉందిరా రే. చూడా. హలో, డ్యూటీకి రెడీ అవుతున్నా.
డ్యూటీకి రెడీ అవుతున్నా.
ఓకే,
ఏం డ్యూటీ అబ్బా?
అమర్ రాజా పనిచేస్తాడు.
ఆహా.
Okay okay Abid, okay Abid. నా నా ఫే ఏ, నీ ఫేస్ ఆన్ చేయరు ఒకసారి.
నా ఫేస్ వస్తుందా?
రాలేదే.
ఇప్పుడే?
ఆ, ఇప్పుడు వస్తుంది. ఏ ఏ బటన్ నొక్కినావు నువ్వా?
ఆడ కెమెరా ఉంచురా మైక్ కింద.
మైక్ కింద కెమెరా, అదే నేను నొక్కింది.
నేను నాకు రాలా.
ఒకసారి వేరే యూట్యూబ్ ఛానల్లో పోయి చూడు ఒకసారి. లైవ్ పోతా కరెక్ట్గా పోతా ఉంది చూడు. Night Abid okay. Night shift చేస్తానంట అబీదు. ఓకే, ఈ నారాయణ అక్కడ పోయినాడు, ఇంకా ఏడ కనిపించలేదు అన్నా. నీ ఫేస్ కనపడలేదా? ఓ నా ఫేస్ ఎందుకు కనిపించలేదయ్యా? ఎందుకు అట్లా అవుతుంది? ఉండా ఇది ఒక సెకండ్, దీన్ని క్లోజ్ చేసి మళ్ళీ ఇంకోసారి క్రియేట్ చేస్తాను.